గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ దామర శ్రీనివాస్, head master, Z P H S Tirumalagiri. Very happy news. Tirumalagiri పాఠశాల రెండు వందల యాభై అడ్మిషన్ల రికార్డును చేసుకు చేరుకోవడం జరిగింది. మనం ఊహించినట్టుగా మన లక్ష్యాన్ని కొద్ది లేట్ అయినా కూడా రీచ్ అయినామని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నాం. ఈ లక్ష్యం సాధించడంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, ఆ, ప్రధానంగా ప్రధానంగా పాఠశాలలో ఉన్నటువంటి ముప్పై మంది స్టాఫ్, మనకు సపోర్ట్ ఇస్తున్నటువంటి వందే మాతరం ఫౌండేషన్, మనకు సపోర్ట్ ఇస్తున్నటువంటి ఓల్డ్ స్టూడెంట్స్, పొలిటికల్ లీడర్స్, ఇక్కడ ఉన్నటువంటి రిపోర్టర్స్, గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ DO గారు, కలెక్టర్ గారు, వీరంతా మనకు పేరెంట్స్ ఆల్సో సపోర్ట్ ఇస్తే ఈనాడు మన తిరుమలగిరి బడి అనుకున్న లక్ష్యాన్ని సాధించింది. గత విద్యా సంవత్సరం చివరిలో మనము రెండు వందల యాభై అడ్మిషన్స్ నేను సాధిస్తాను అని చెప్పినప్పుడు చాలామంది డౌట్గా చెప్పారు. ఈరోజు మనం సాధించి చూపించాం. ఒక ప్రభుత్వ పాఠశాల, అందులో పనిచేసేటువంటి ఉపాధ్యాయులు అంతా కలిసి ఒక టీంగా ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుంటే సాధించడం పెద్ద సమస్యేం కాదు. ఏ లక్ష్యాన్ని అయినా సాధించడం మనకు సాధ్యమవుతుందని చెప్పి నిరూపించింది మన తిరుమలగిరి బడి. నిరూపించడం మాత్రమే కాదు, జిల్లాలో ఉన్నటువంటి అనేక బడులకు ఒక దిక్సూచిగా, అనేక రకాల పాఠశాలల అడ్మిషన్ లేక కునారిల్లుతున్నటువంటి ఈ రోజుల్లో ప్రభుత్వ పాఠశాలకు ప్రభంజనంలో అడ్మిషన్లు సాధించవచ్చు అనేటువంటి ఒక దిక్సూచిగా నిలబడ్డది నాడు మన తిరుమలగిరి బడి. కేవలం సూర్యాపేట జిల్లాలో మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉత్తమ బడుల్లో మన తిరుమలగిరి బడి ఒకటిగా ఏర్పడగలిగింది. చాలా గొప్ప విషయం. గత విద్యా సంవత్సరం అద్భుతంగా వంద శాతం రిజల్ట్స్తో పాటు త్రిబుల్ IT సీట్లు సాధించడం జరిగింది. ఈ విద్యా సంవత్సరం మనకు ఎనభై రెండు మంది విద్యార్థులు పరీక్ష రాయబోతా ఉన్నారు. ఇప్పటికీ నేను చెప్తున్నాను చూడండి, ఖచ్చితంగా తిరుమలగిరి బడి ఈసారి స్టేట్ ర్యాంకును సాధించి చూపిస్తుంది. అత్యధిక మార్కులు సాధిస్తాము. కనీసం నాలుగు త్రిబుల్ IT సీట్లు సాధించడానికి మేము ప్రయత్నం చేస్తాము. మన తిరుమలగిరి బడిలో ఉండే గొప్ప విషయం మీరు ఒకసారి చూడండి. బడి ప్రాంగణంలోకి వచ్చినటువంటి ప్రతి విద్యార్థికి చదువు వచ్చే విధంగా, కాంపిటెన్సీస్ వచ్చే విధంగా, మీరు మీ విద్యార్థిని మాకు రెగ్యులర్గా పంపిస్తే చాలు, ఉత్తమ ఫలితాలు సాధించే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. ప్రయత్నం మాత్రమే కాదు, హామీ ఇస్తా ఉన్నాం, విద్యా హామీ ఇస్తా ఉన్నాం. మన బడికి పంపినటువంటి విద్యార్థికి ఖచ్చితంగా చదువు వస్తుందనేటువంటి గ్యారంటీని మేము గర్వంగా ఇస్తా ఉన్నాం. ఎస్, పేరెంట్స్ కూడా మరొకసారి ఆలోచించండి. ఆ అనవసరంగా ఫాల్స్ ప్రెస్టేజ్కి వెళ్ళాల్సినంత అవసరం లేదు.
ఈ మధ్యకాలంలో మీరు పాఠశాలలో చూసి ఉండాలి. గత విద్యా సంవత్సరం చేసిన డెవలప్మెంట్స్తో పాటు సుమధుర నిర్మాణ్ పేరిట సుమధుర ఇన్ఫ్రా కంపెనీ మిత్రుల చేత పాఠశాలలో స్టడీ అవర్స్, దానికి వందే మాతరం ఫౌండేషన్ సపోర్టు, కేవలం చదువు మాత్రమే కాదు విద్యార్థుల యొక్క సర్వతోముఖాభివృద్ధికి అవసరమైనటువంటి గైడెన్స్ ఇస్తా ఉన్నాం. ఇక్కడ ఉదయం సాయంత్రం ప్రత్యేక తరగతులు ఏ పాఠశాలలో పెట్టినా పెట్టకున్నా మన దగ్గర ఉంటుంది. ప్రత్యేక తరగతులకు వచ్చే విద్యార్థులకు స్నాక్స్ అందజేయడం, వాళ్ళ బాగోగులు చూడడం, పేరెంట్స్ని కన్విన్స్ చేయడం, లక్షలాది రూపాయల ఫీజులు కట్టుతున్నటువంటి విద్యార్థుల కంటే ఉత్తమ ఫలితాలు వచ్చే విధంగా మనం ప్రయత్నం చేయడం. ప్రత్యేక వాలంటీర్లు వందే మాతరం ఫౌండేషన్ ద్వారా మన పాఠశాలలో ఉన్నటువంటి అనేక మంది టీచర్స్తో పాటు వాలంటీర్స్గా పనిచేసినటువంటి మిత్రులు కూడా సపోర్ట్ చాలా ఉంటుంది. మధ్యకాలంలో విద్యార్థులకు అవసరమైనటువంటి mineral water, mike sets, study material, ఇంకా అనేక రకాలుగా అనేక రకాలుగా మనం అడగగానే ఇక్కడ స్నాక్స్ కూడా ఈ మధ్యలో మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చే వరకు మనం ఖచ్చితంగా పిల్లలకు స్నాక్స్ ప్రొవైడ్ చేస్తాం. ఒక ప్రభుత్వ పాఠశాల ఊహించనంత గొప్పగా ఎదగడం అంటే తిరుమలగిరి పాఠశాలను చూసి మనం నేర్చుకోవచ్చు. కార్పొరేట్ స్కూల్ కంటే గొప్ప వసతులు ఇక్కడ మనం ఏర్పాటు చేశాం. తల్లిదండ్రులు కూడా మరొకసారి కోరుతా ఉన్నాను, రండి, ఇది మన బడి, మనందరి బడి. మీ పిల్లలను గర్వంగా ఈ పాఠశాలలో చేర్పించండి. మీరు ఎప్పుడో ఒకసారి ఈ పాఠశాలలో చదువుకొని ఉంటారు. మీ పిల్లల్ని చేర్పించండి, వాళ్ళని ఉన్నతంగా తీర్చిదిద్దే బాధ్యత మాదని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నాం. రెండు వందల యాభై అడ్మిషన్ సాధించడం మామూలు విషయం కాదండి. యాభై రోజుల బడిబాట, మూడు నెలల కష్టం, ఎక్కడో ఎండలో ఎక్కడెక్కడో ఏదేదో ఊర్లు తండాలో తిరిగి తిరిగి వాళ్లకు హామీ ఇస్తూ, పేరెంట్స్కి మన మీద నమ్మకం కలిగే విధంగా మాట్లాడుతూ, వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినా రెస్పాండ్ అవుతూ, సోషల్ మీడియా ద్వారా మన జిల్లానే కాకుండా వేరే జిల్లాల్లో వచ్చినటువంటి అడ్మిషన్స్ కూడా మనం రిసీవ్ చేసుకోవడం, వాళ్ళకు అవసరమైన హాస్టల్ వసతి ఇక్కడ ప్రొవైడ్ చేయడం, వాళ్ళకు అవసరమైన నాణ్యమైనటువంటి ఫుడ్ ఇక్కడ ప్రొవైడ్ చేయడం, అందరికీ ఉత్తమమైనటువంటి ఫెసిలిటీస్ ఇక్కడ ప్రొవైడ్ చేయడం, ఇదంతా ఒక సామాన్యమైన విషయం కాదు. దీన్ని సాధించడానికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి, ప్రత్యేకించి మన స్టాఫ్ మెంబర్స్, అటు వందే మాతరం ఫౌండేషన్, ఇటు old students, parents, political leaders, reporters, ఇంకా చూస్తే మన అధికారులందరూ కూడా పాఠశాల అభివృద్ధికి అడుగడుగున సహకరిస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ ఈ విజయోత్సవం సందర్భంగా మనస్ఫూర్తిగా ప్రతి వ్యక్తికి పేరు పేరున అభినందనలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి విజయాలు రాబోయే రోజుల్లో మరిన్ని సాధిస్తాం, మన బడిని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తామని చెప్పి మీకు హామీ ఇస్తూ ముగిస్తున్నాం. Thank you, thanks to all.